Hello dear sapiens, welcome to our channel Sriprarthu official. Video పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా, ఆల్మోస్ట్ ట్వెల్వ్ డేస్ అయిపోతుంది నేను వీడియో పెట్టి. సో ఇదైతే నారు నారు తీసిన తర్వాత నెక్స్ట్ డే వీడియో అనమాట. ముందు రోజు ఈవినింగ్కి నారు మొత్తం తీసేశారు. నెక్స్ట్ డేకి నారు ఇలా నాటుతూ ఉన్నారు. నాకు కూడా చూడాలనిపించి నేనైతే మార్నింగే నిద్రలేసి వచ్చాను. అప్పటికే టైం నైన్ నైన్ థర్టీ అయిపోయింది, కానీ నేను నైన్కే నిద్రలేసినాను. ఎందుకంటే పాప నైన్ వరకు నిద్రపోతుంది. సో పాప ఎంతసేపు నిద్రపోతే నేను అంతసేపు నిద్రపోవచ్చు అనమాట. సో చూడండి ఎంత బాగా నాటుతున్నారో. జస్ట్ అది బురద ఉంటుంది కదా, నీట్గా ఆ బురదలో ఇట్లా గుచ్చేస్తే అదే స్టాండ్గా నిలబడిపోతుంది. ఇక్కడైతే ఆ బురదలో నిల్చుకోవడమే ఒక పెద్ద టాస్క్ అనమాట. నేనైతే ఇప్పటివరకు ఆ బురదలోనే దిగలేదు. నాటడం అయితే ఇంతకు ముందే చూశాను, కానీ చాలా భయం ఉండేదన్నమాట నాకు ఆ బురదలో ఎక్కడ పాములు ఉంటాయేమో అనేసి. ఎందుకంటే నేను ఇంతకుముందు ఒకసారి చూశాను, అది ఇలాగా నాటుతూ ఉన్నప్పుడు పాములు కనిపించడం అలాంటివి నేను చూసినాను. సో అందుకని నాకు భయం, అప్పటి నుండి నేను దీంట్లో దిగనే దిగను అనమాట. ఎంతసేపు చూస్తున్నా అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది, అసలు బోరు కొట్టట్లేదు నాకు. చాలాసేపు నుంచి చూస్తూనే ఉన్నా, ఒక థర్టీ మినిట్స్గా నేనైతే చూస్తూనే ఉన్నాను, ఎలా నాటుతున్నారు అని గమనిస్తూ ఉన్నాను. ఒక టెన్ మెంబర్స్ అలా వచ్చుంటారు పని వాళ్ళు. సో వాళ్ళందరికీ ఆ కంప్లీట్ డే మొత్తం పట్టింది ఆ మొత్తం నాటడానికి. మీరు గమనించారంటే అంత బురదున్నా కూడా వాటర్ ఎంత క్లియర్గా ఉన్నాయి చూడండి. చాలా బాగా అనిపించింది ఎర్లీ మార్నింగ్ ఇలాంటి ఒక వ్యూ, ఈ వెదర్ చాలా బాగుంది. అంత ఎక్కువ మంచు కూడా ఏం లేదు, జస్ట్ చలిగా ఉంది అంతే. మీరు ఎప్పుడైనా ఇలా వరి నారు నాటారా? నాటింటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే మా మావయ్య నారు అనేది దూరం దూరంగా వేస్తే కొంచెము నాటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది తీసుకొని నాటడానికి.
మళ్ళీ నారు సరిపోవట్లేదు అని చెప్పి మళ్ళీ తీసుకొని వచ్చి ఇలా వేస్తున్నారు.
దగ్గర దగ్గర వేస్తే ఏమంటే కొంచెం మళ్ళీ అవి జరుపుకుంటూ జరుపుకుంటూ నాటాలి. సో అందుకని కొంచెం దూరం దూరంగా వేస్తూ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ మా వారు కూడా మా మామయ్యకి హెల్ప్ చేస్తూ ఉన్నారు, ఇలా విసురుతూ ఉన్నారు. మొత్తం ఒకటిన్నర ఎకరాకి మడి కలిపాం కాబట్టి నారు ఇంకా సరిపోదని ఇక్కడ ఇంకా మా చిన్నోడు అంటే మా వారి తమ్ముడు అండ్ మా అమ్మమ్మ ఇద్దరు అయితే నారైతే తీసుకొని వెళ్తూ ఉన్నారు. తర్వాత మా పొలం పక్కనే ఇక్కడ ఒక డ్యామ్ లాగుంది. ఆ డ్యాంలోకి బాగా నీళ్ళు వచ్చాయి, ఫ్లో అవుతున్నాయి బాగా అంటే చూడ్డానికి వెళ్ళాము. ఇంక ఇక్కడ చూపిస్తాను చూడండి ఎంత నాటుతున్నారు అనేసి. ఇది మొత్తం ఒక స్టేంజా అనమాట. అంటే ఒక నాలుగు కాయల్లాగా తీశారు. అక్కడ మా డాడీ, మా చిన్నోడు, ఇక్కడ అమ్మమ్మ, మా మావయ్య, వీళ్ళంతా హెల్పింగ్. అక్కడ పని వాళ్ళు మాత్రమే మడి నాటుతూ ఉన్నారు. సో ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో. ఆ రోజు ఈవినింగ్కి ఆల్మోస్ట్ కంప్లీట్ చేశారు. ఒక రెండు కాయలు అయితే పెండింగ్ ఉన్నాయి అనేసి మళ్ళీ ఈరోజు వచ్చారు. చూడండి ఎంత నీట్గా నాటారో ఆ మంచులో, ఎంత బాగుందో. ఇదంతా అయితే ఒక బిట్, అంటే ఒక నాలుగు నాలుగు కాయలు అని చెప్పాను కదా, ఇది ఒక బిట్. తర్వాత ఇంకా కొంచెము అటు సైడ్ ఉంది, ఆ బ్యాంబూ ట్రీస్ వరకు ఒక బిట్.
ఇంక ఇక్కడ నాటడం అయితే స్టార్ట్ చేశారు. సో నేను వాళ్ళని ఒక పాట పాడండి అంటే సరే అని దానికి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మీరు కూడా వినండి, చాలా అంటే చాలా బాగా పాట పాడారు. లాస్ట్ వరకు వినండి, చాలా మంచి మీనింగ్ ఉంది సాంగ్లో.
రామ రామని కున్న మాధవ రామ దశరథ కేశవ రామ దశరథ కేశవ శ్రీ అమరపు నారాయణ రామ దశరథ కేశవ శ్రీ అమర శ్రీ నారాయణ.
నువ్వు తక్కడెత్త పాట ఇదంతా. మాట్లాడుకోకుండా నేనే మాట్లాడు.
ఇంటి ముందర సింతవనమాయనల గొనలై పారెన. రామ దశరథ కేశవ శ్రీ అమరపు నారాయణ. ఇంటి ముందర చింతవనమాయనల గొనలై పారెన.
ఏ పాటలు జగ్గి
ఇంటి ముందర చింతవనమాయనల గొనలై పారెన. లెక్క పచ్చల రెండవ కొమ్మ పైన వాలెన. ఇంటి ముందర చింతవనమాయనల గొనలై పారెన. రెక్క పచ్చల రెండవ కొమ్మ పైన వాలెన. రెక్క పచ్చల రెండవ కొమ్మ పైన వాలెన. కొండవరణ మగుడ్ల పెట్టే కోడి పిల్లల లేపెన. రెక్క పచ్చల రెండవ కొమ్మ పైన వాలెన. కొండవర్ణం గుడ్ల పెట్టే కోడి పిల్లల లేపిన. కొండవర్ణమ గుడ్ల పెట్టే కోడి పిల్లల లేపిన. కులములోన బలిజివాడ పేరులో నారాయణ. కొండవర్ణం గుడ్ల పెట్టే కోడి పిల్లల లేపిన. కులములోన బలజవాడ పేరులో నారాయణ. కులములోన బలజివాడ పేరులో నారాయణ. గాజుల మాలారమేతే భుజమ పైన వేసిన. కులములోన బలజవాడ పేరులో నారాయణ. గాజుల మాలారమేతే భుజమ పైన వేసిన. గాజుల మాలారమేతే భుజమ పైన వేసెనా. అడిగినోళ్ళకి తొడగలేదు, అడగనోరికి తొడిగెనా.
గాజులు మాలారమెత్తే భుజము పైన వేసెనా. అడిగినారికి తొడగలేదు, అడగనోళ్ళకి తొడిగెనా.
అడిగినోళ్ళకి తొడగలేదు, అడగనోరికి తొడిగెనా.
ఇంటి
ధర్మగాజులు తొడిగి తాత నగరి కంట వచ్చెనా.
అడిగినోళ్ళకి తొడగలేదు, అడగనోళ్ళకి తొడిగెనా.
ధర్మగాజులు తొడిగి తాత నగరి కంట వచ్చెనా. ధర్మగాజులు తొడిగి తాత నగరి కంట వచ్చెనా. ఇంటిలోనే భార్య గాజుల లెక్కేసెనా.
ధర్మగాజుల తొడిగి తాత నగరి కంట వచ్చెనా. ఇంటిలోనే భార్య గాజుల లెక్కేసెనా.
ఇంటిలోనే భార్య గాజుల లెక్కేసెనా. గాజుల లెక్కేసతానే గాజులేదంటడిగెనా.
ఇంటిలోనే భార్య గాజుల లెక్కేసెనా.
చూసారు కదా ఎంత బాగా పాడారో. మీకు దాని మీనింగ్ అర్థమైంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చేసారు సిక్స్కి అంతా. సో నైన్ నైన్ థర్టీ ఆ టైంకి కంప్లీట్ చేసేసారు. ఇంకా మా అత్త మా మావయ్య అయితే వాళ్ళకి వడ్డిస్తూ ఉన్నారు. పాయసము, అప్పలము, రైస్, సాంబార్ ఇవన్నీ చేశారు. వాళ్ళు తింటూ ఉండగానే ఇక్కడ టెంకాయలు దించడానికి వచ్చున్నారు. ఇంకా మా చిన్నోడైతే రావదిన కొబ్బరికాయలు తాగుదాము అని చెప్పి అయితే అక్కడికి తీసుకెళ్ళినాడు నన్ను. అక్కడ కొబ్బరికాయలు ఎలా దించుతున్నారో చూపిస్తాను చూడండి. ఒక రోపు ఆల్రెడీ పైకి కట్టేసి ఉంటారు, దాన్ని ఆ గెలకి కట్టి కిందకి దించుతారనమాట. ఇక్కడ మా చిన్నోడు కొబ్బరికాయ కొట్టిస్తున్నాడు నాకు. పక్కా ప్రొఫెషనల్ లాగా కొడుతున్నారు చూడండి. మీకైతే ఈ వీడియో నచ్చిందా? నచ్చింటే ఒక్క లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఉంటాను.